ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు మా ఇంట్లో లక్ష్మి ఉండడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము, అసలు లక్ష్మి ఎక్కడుంటుంది అని అడిగారు. మనకి వేదాల్లోనూ, పురాణాల్లోనూ, స్మృతుల్లోనూ, తంత్రాలలో మహాలక్ష్మీదేవి చాలా రకాలుగా ఎలా ఎక్కడ ఉంటుంది అనేది వివరంగా చెప్పడం జరిగింది. ఎవరి దగ్గర అయితే సదాచారం ఉంటుందో, సత్ప్రవర్తన ఉంటుందో లక్ష్మీదేవి వారికి ఆహ్వానం పంపించినట్టుగానే భావిస్తుంది. అంటే మనం మంచి ఆచార వ్యవహారాలు, మంచి ప్రవర్తన కలిగి ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం లభించాలంటే ఎలా ఉండాలి, లక్ష్మి ఉంటే ఎలా ఉంటుంది అంటే లక్ష్మీదేవి ఉండే స్థలాలు ఏంటి అనేది మనం పురాణాల్లోనూ స్మృతుల్లో కూడా చాలా ఉన్నాయి. మనకి ఉదయం పూట అంటే ఉదయం సంధ్యకాలంలోనూ సాయం సంధ్యకాలంలో నిద్రపోయే ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అలాగే దేవతారాధన, శుచి, శుభ్రత, అలాగే వేదహితం అంటే వేదంలో ఉన్న విధంగా పాలన జరిగే ఇళ్లల్లో లక్ష్మి ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు గురువుల్ని పూజించే ఇల్లు, అలాగే ప్రతివతలు ఉన్న స్త్రీలు ఉండే ఇల్లు, అలాగే సాధువనితులు ఉండే ఇల్లు అంటే సాధువులుగా ఉన్న స్త్రీల ఇల్లు లక్ష్మీ నివాసం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. పాలు, పువ్వులు, పళ్ళు మనకి పాలల్లోనూ, పువ్వుల్లోనూ, పసుపులోను, కుంకుమలోను, దీపంలోను, అలాగే శుభ్రపరిచిన ముంగిలి అంటే వాకిలి శుభ్రంగా ఉన్న వారి దగ్గర అంటే ద్వారం దగ్గర, గోవులు ఉన్న ఇంటి గోవు ఎక్కడైతే ఉంటుందో అక్కడే లక్ష్మి నివాసం ఉంటుంది. ఎక్కడైనా కలకల్లాడుతూ కనిపిస్తే లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. మనం ఈ మాట అంటూ ఉంటాం, అమ్మవారు మన ఎవరికైనా కలకల్లాడుతుందిరా ఇల్లు అంటారు సరే, అంటే అక్కడ లక్ష్మీదేవి ఉందని అర్థం. అలాగే ధనం, ధాన్యం ఇవన్నీ అమ్మ రూపాలే. మనల్ని పోషించేది, మన అభివృద్ధికి కారణమయ్యేది ఏదైతే ఉందో అదంతా లక్ష్మీనే. అలాగే ధనాన్ని ఆశించలేని అంటే ధనం ధనం అనేది ఇష్టం లేని యోగులకి, వారి యోగాశక్తికి అదే లక్ష్మీదేవి ఎవరికి యోగులకి. అలాగే రాత్రి వేసుకున్న బట్టల్ని తిరిగి మరుసటి రోజు ధరిస్తే లక్ష్మి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. విడిచిన బట్ట కట్టుకునే వాడి దగ్గర లక్ష్మి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.